ఈ వీడియోలో ముఖ్యమైన విషయం ఏమిటంటే సింగిల్ కాటు గురించి. ఈ సింగిల్ కాటు ముఖ్యమైనది ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఉంది, చాలా ముఖ్యమైన విషయమే దీనిలో చెప్పదలుచుకున్నాను. ఎక్కడా కూడా డిజైన్ లేదు. చూడండి, పైనుంచి కింద కాళ్ళ వరకు కూడా డిజైన్ ఉండదు. ఒక కింద వరకే లాస్ట్లో అదొకటి, అది కూడా ఇవ్వకపోతే బాగోదని చెప్పేసి అతను ఇచ్చాడు ఒక రౌండ్గా ఆ కటింగ్ ఇచ్చేసి. చూడండి, ఎక్కడా కూడా మీకు డిజైన్ ఇవ్వలేదు. పువ్వులు కానీ ఇంకా వేరే రకం కానీ వేరే వేరే పువ్వులు కానీ అలాంటివన్నీ ఏమీ ఇవ్వకుండా, ఈ డిజైన్ అనేది ఇవ్వకుండా చేసిన మంచం. ఇలా చేయటం వల్ల ఏంటి అనేది ఉపయోగం అంటే చూడండి, సైడ్ పట్టీల దగ్గర కూడా మీకు డిజైన్ ఉండదు. ఇలా డిజైన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్లేన్ డిజైన్ తప్ప నుంచి ఎక్కడా కూడా ఆ పిరమిడ్ డిజైన్ కానీ పువ్వులు కానీ మరి ఏ రకంగానూ కూడా డిజైన్ చేసింది కాదు. ఇది ఓన్ ప్లేన్ డిజైన్. రాజుల కా రాజుల కాలం నాటి మంచాలు ఆ విధంగా ఉండే డిజైను అలాంటిది ఏమీ ఇవ్వలేదు. అయితే ఎందుకు అంటే ఆ డిజైన్లలో దుమ్ము పేరుకుపోతుంది. అక్కడ దుమ్ము ఎందుకు వస్తుంది అంటే బయట నుంచి తలుపులు తీయటం వల్ల కానివ్వండి, కిటికీలు తీసినప్పుడు కానీ, ఆ దుమ్ము బిల్డింగ్లు కట్టినప్పుడు చోట, ఇంకెక్కడైనా వెహికల్స్ వెళ్తున్నప్పుడు ఆ దుమ్ము ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంట్లో ప్రవేశించిన తర్వాత మనం రోజు శుభ్రం చేసుకుంటాం. కానీ ఫ్యాన్ ఆడుద్ది. సీలింగ్ ఫ్యాన్ ఆడటం వల్ల ఆ దుమ్ము పైకి లేచి ఈ మంచాల మీద అన్ని వస్తువుల మీద కూడా పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ దుమ్మంతా ఈ మంచాల్లో డిజైన్ ఇవ్వటం వల్ల ఆ మంచాల్లో ఆ డిజైన్ సందులల్లో ఇరుక్కుంటుంది. ఇరుక్కొని ఎంత శుభ్రం చేసినా ఆ దుమ్ము అలాగే ఉంటుంది. ఆ దుమ్ము ఉండటం వల్ల ముఖ్యమైన చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే, ఫ్యాన్ ఎప్పుడైతే తిరుగుతుందో ఆ దుమ్ము కూడా లేచి మనం పడుకున్నప్పుడు మనం పీల్చుకుంటాం. ఆ దుమ్ముని అలా పీల్చుకోకూడదు. అందువల్ల ఆ దుమ్ముని పీల్చుకోవడం వల్ల జలుబు, దగ్గు ఇలా అనేక రోగాలకి దారితీసే అవకాశం ఉంది. కనుక డిజైన్ చేయించాల్సిన అవసరం లేదు. అది ఒక్కొక్కరు ఒకరి ఇష్టం, అది మీ ఇష్టం. చేయించాల్సిన అవసరం అవసరం లేదని నేను అన్నాను, కానీ ఇది మీ ఇష్టం అనుకోండి. ఇక రెండో విషయం ఏంటంటే ఆ డిజైన్ ఇవ్వకపోవటం వల్ల ఎంత సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి నేను క్లీన్ చేస్తున్నాను. ఇలా అంటే అయిపోతుంది. ఇలా క్లీన్ క్లీన్ అవుతుంది చూడండి.
మీకు అదే డిజైన్ ఇస్తే ఆ పువ్వులలో ఆ సందులోంచి అసలు మనం తీయాలని తీయలేం. సన్న బ్రష్ పెట్టి ఒక గంట కూర్చొని శుభ్రం చేయాలి. ఇది గంటతో పని లేదు, కేవలం ఐదే ఐదు నిమిషాలు. చూడండి, నేను క్లీన్ చేస్తున్నాను. ఐదే ఐదు నిమిషాలతోటి ఇలా క్లీన్ అవుతుంది. మీరు ఎక్కడైనా చూడండి, బ్రష్ పట్టుకొని. నాకు కెమెరా తీయడానికి వీలు పడతలేదు, నేనే ఏదోలాగా తీశాను. చూశారు కదా, ఈ బ్రష్తో నేను క్లీన్ చేశాను. ఈ డస్టర్తో మంచిగా క్లీన్ అవుతుంది మీకు. మీకు క్లాత్ కూడా అవసరం లేదు, క్లాత్ కూడా పట్టుకోవాల్సిన అవసరం లేదు. క్లాత్ పట్టుకొని మళ్ళీ తుడిచి దాన్ని చేతులు పట్టుకొని మళ్ళీ కడుక్కోవటం సబ్బుతోటి అలా కూడా అవసరం లేదు. ఈ డస్టర్ తీసుకోండి సింపుల్గా. ఈ డస్టరు మీకు స్కూటీకి కానీ కారు తుడుచుకోవడానికి, కొన్ని వస్తువులు తుడుచుకోవడానికి చాలా ఈజీగా ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఏం పడుతుంది. తీసుకోండి, మార్కెట్లో ఉన్నాయి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.